ఇటీవలి కాలంలో రెస్టారెంట్లు, హోటల్స్‌లో కుళ్లిన ఆహార పదార్థాలను విచ్చలవిడిగా వినియోగదారులకు అమ్ముతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే మనుషుల ఆరోగ్యాలతో కొన్ని హోటల్స్ నిర్వాహకులు, కార్పొరేట్స్ వ్యాపారం చేస్తున్నాయనడంలో అతిశయోక్తి లేదు. తాజాగా తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లో ఏర్పాటు చేసిన ఎక్ట్రా బేక్స్ లో కుళ్లిన ఆహార పదార్థాలు కస్టమర్ల కంటపడ్డాయి. బేకరీలో కొన్న ఆహార పదార్థాలు ఫంగస్ పట్టి కుళ్లిపోవడంతో భారతీయ జనతా పార్టీ నాయకుడు పనబాక కోటేశ్వరరావు యాజమానికి ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ తీరు మారలేదు. మళ్లీ అదే కాలం చెల్లిన ఆహార పదార్థాలు విక్రయిస్తున్న క్రమంలో బేకరీ నిర్వాహకులతో వాగ్వాదానికి దిగారు. ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారా అంటూ మండిపడ్డారు. బేకరీ నిర్వాహకుల నిర్లక్ష్య వ్యవహారంపై ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. కస్టమర్ల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఫుడ్ సేఫ్టీ అధికారులు బేకరీపై చర్యలు తీసుకోవాలని, లేదంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టాల్సి వస్తుందని పనబాక కోటేశ్వరరావు హెచ్చరించారు.
నువ్వు కూడా తీ. నువ్వు కూడా తీ. నువ్వు కంటిన్యూ చేస్తా ఉండు.
అంటే పట్టుకున్నా.
సురేష్, రా. కాదు, ఈ సరుకు అమ్ముతారా? లేదు, లేదు. సాయంకాలం తీసుకెళ్తా ఉంటే ఈ సరుకు అమ్ముతారా మీరు? ఎంతమంది చంపాలనుకున్నారు? ఇదో బిల్లు. నిన్న సాయంకాలం తీసుకున్నాను నేను. సామాన్య మానవులు ఎట్లా మోసం చేస్తున్నారు? ఈ లక్ష రూపాయలు కోట్లో ఉండే వీళ్ళ వాళ్ళు ఇటువంటి నాసి రకం సరుకు అమ్ముతున్నారు. వీళ్ళు ఎంతమందికి లంచాలు ఇచ్చి ఇది ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ఆ? చిన్న బిడ్డలు తీసుకో, చిన్న బిడ్డలు తినే బ్రెడ్ మీద ఇంత ఇర్రెగ్యులర్గా ఉంటే నేను ఇక్కడ ఇంకా చూసుకోవాలి కదా, ఇది చూసుకోవాలి కదా. మా ఏడేం కొనమాకండమ్మా, ఇగో పురుగు పట్టినట్టు అమ్ముతున్నారు. ఎలా కొనమాకండి. బిల్లు ఇచ్చావా లేదా? ఈ దగ్గర కొన్న వస్తే కదా. ఒక్కరోజు 24 అవర్స్ కూడా కాలేదు. నిన్న సాయంకాలం 6 గంటల, 5 గంటలకు కొన్నాను. 24 అవర్స్ కూడా కాలేదు. 24 అవర్స్ కాకముందే మీరు ఇక్కడ నాసిరకం సరుకులు అమ్ముతున్నారంటే ఏం చేయాలి మిమ్మల్ని?
సార్, దాని లోపల నాకు తెలుసంటే నేను అమ్మలా, మీకు కాదు, మన హోటల్ కూడా నేను అమ్మలా.
నేను కొన్నాను కదా, నేను కొన్నాను కదా, చూసుకున్నా కదా.
మిస్టేక్ ఏదో జరిగింది.
ఎన్ని, ఇప్పుడు రెండోసారి ఇది. నాకు రెండోసారి జరిగింది. ఒకసారి మర్యాదగా చెప్పిపోయినా నేను. ఒకసారి మర్యాద చెప్పి రిటర్న్ చేసిపోయినా నేను. ఇది రెండోసారి నేను ఫోన్ చేశాను. అంటే ఆ బ్రెడ్లో ఇట్లా పురుగులు బూజు పట్టింది అంటే ఏమన్నావు? ఈ రోజు కూడా వచ్చిందా అన్నావు. అంటే దాని ఉద్దేశం ఏంది? ఇంతకుముందు కూడా ఇట్లా జరిగిందండి దాని ఉద్దేశం.
అది కాదు.
చూసుకోవాలా? నువ్వు మేనేజర్ కదా.
ముందు వాళ్ళు ఆల్రెడీ వచ్చి
నువ్వు చూసుకోవాలి కదా. చెప్పవయ్యా, నువ్వు చెప్పవయ్యా. చిన్న బిడ్డలు తింటారు, చిన్న బిడ్డలు తింటారు, పరిస్థితి ఏంది అన్నా నేను. పెద్ద పిల్లకాయలు కాబట్టి చూస్తున్నారు కాబట్టి నా బిడ్డలు తినకుండా చూపించారు కాబట్టి సరిపోయింది. చిన్న బిడ్డలు ఉంటారు, సంవత్సరం పిల్లకాయలు ఉంటారు, వాళ్ళ అమ్మ వేస్తుంది, వేస్తుంది. వాళ్ళ పరిస్థితి ఏంది? బిడ్డలకి మరి చూసుకోకుండా.
నీకు డబ్బులే ముఖ్యమా? 4:15 ఆ ప్రాంతంలో పిల్లకాయలకి ఏమైనా తీసుకుపోదామని, పిల్లకాయలు తినడానికి ఏమైనా తీసుకుందామని ఇక్కడ 2-3 రకాలు మురుకులను, మిక్చరు, బ్రెడ్, ఇంకోటి ఏదో శనగ ముద్దల ప్యాకెట్ ఎదుర్కొన్నాం. మొత్తం వచ్చేసి 248 రూపాయలు, 262 రూపాయలు బిల్లు వేసాడు. 260 రూపాయల బిల్లు పొద్దున్నే మా పాప ఫస్ట్ ఇయర్ బీటెక్ చదువుతా ఉంది. పొద్దున్నే టిఫిన్ చేయడానికి చేసుకోలేక ఒక పక్క తినేసి పోదామని బ్రెడ్ తీసుకున్నాం. తీసుకుంటే ఇదిగో బ్రెడ్ ఈ విధమైనటువంటి బూజు పట్టేస్తుంది. నోట్లో పెట్టుకోపోయి చూసిన తర్వాత పాప, డాడీ బ్రెడ్ బాగలేదు, అటు బడి నువ్వు తింటావు తినబాక అని చెప్పి. అప్పుడు చూసుకుంటే నాకు బ్రెడ్ వినిపోయింది. అదే నా పాపకి 18 సంవత్సరాలు కాబట్టి ఆ అమ్మాయి చూసుకోగలిగింది కాబట్టి ఆ పరిస్థితి కనుక్కోగలిగింది. అదే చిన్న బిడ్డలు ఉంటారు, సంవత్సరం బేబీలు, 5 సంవత్సరాల పిల్లకాయలు ఉంటారు, తొందరగా పిల్లకాయలు ఏడుస్తున్నారు ఉద్దేశంతో ఏదో ఒక వస్తువు తినడానికి తినిపించడానికి ఈ బూజు పట్టినటువంటి ఈ బ్రెడ్ని పిల్లకాయలు తింటే పరిస్థితి ఏంది? వాళ్ళ పిల్లలకి ఏమైనా అయితే ఎక్స్ట్రా బైకులు ఏమైనా వాళ్ళ పిల్లల ప్రాణాలను తెచ్చగలరా? ఇదంతా మోసం, ఇదంతా పక్కా మోసం జరుగుతూ ఉంది. ఒక పథకం ప్రకారం వీళ్ళు తినే పిల్లకాయలు వస్తువులు కల్తీ చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీని పూర్తి ఖండిస్తూ దీన్ని వెంటనే ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీ చేసి దీని మీద చర్యలు తీసుకుని భారతీయ జనతా డిమాండ్ చేస్తున్నాం. లేని సమక్షంలో దీని ముందరనే ధర్నా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా మీకు మేము మామూలు ఇస్తున్నామని చెప్పి వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు. వాళ్ళు మామూలు ఇస్తున్నారు కాబట్టి ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా వీటి మీద చర్యలు జరపట్లేదు. దయచేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ నీకు కూడా పిల్లకాయలు ఉన్నారు, ఇప్పటికైనా చర్యలు చేసుకుని ఎంక్వైరీ చేసి మంచి వస్తువులు అమ్మే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వండి, ఇటువంటి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వదని చెప్పి భారతీయ జనతా పార్టీని తెలియజేస్తాము.